సో అన్నకి తెలియదు నేను వీడియో తీస్తున్నానని. ఏంటో చేస్తున్నారు అన్న, ఏం చేస్తున్నారో చూద్దాం రండి. సో అన్న ఏం చేస్తున్నారు?
Daily wear saris and fancy saris, super items వస్తున్నాయి.
Okay.
ఇదిగోండి, చెప్పా కదా మీకు మాట ఇచ్చినట్టే. ఇదిగోండి, ఇవన్నీ ఫుల్ శారీస్ అండి, daily wear saris.
ఓకే.
Bale to bale stock కొనుక్కునే వాళ్ళ కోసం ఇవన్నీ ఐటమ్స్ వస్తాయి. ఇది ఒకసారి మీకు చూపిస్తాను.
Okay.
ఏంటంటే వీటి విషయం కూడా నేను ఓపెన్ చేసిన చెప్తాను.
సో ప్రిపేర్ చేస్తున్నారా మాకు వీడియో కోసం?
<laughs> దాదాపు వీడియో కన్నా ముందల స్టాకు షాపులు వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోతూ ఉంటాయి.
ఓకే.
ఫ్యాబ్రిక్ చూడండి ఎలా ఉన్నాయో. ఈ శారీస్ మీకోసం ఇప్పుడు నేను చూపిస్తున్నాను.
చాలా లైట్ వెయిట్, చాలా స్మూత్ ఫ్యాబ్రిక్ అండి.
ఇక్కడ విషయం ఏంటంటే ఈ శారీస్కి బ్లౌజెస్ రావు, బ్లౌజెస్ రావు, ఆఫర్లో స్టాకు.
ఓకే.
ఈ ఐటమ్ హోల్సేలర్స్ కొనుక్కునే వాళ్ళ కోసం కేవలం 175 రూపాయల్లో వస్తుంది.
175 రూపాయల్లో.
170 రూపాయలు, 350 రూపాయలు, 400 అమ్మే ఐటమ్.
ఓకే.
హోల్సేలర్స్ కోసం ఇలా బండిల్ టు బండిల్స్ ఉంటాయి.
ఓకే.
ఇదిగోండి, ఇలాగ వస్తూ ఉంటాయి. ఎన్నైనా అన్ని కొనుక్కోవచ్చు శారీస్.
ఓకే.
శారీస్ అయితే మటుకు ఎక్సలెంట్ ఉంటాయి కలెక్షన్. ఇదిగోండి, బేల్ టు బేల్ అలా కొనుక్కోవచ్చు, బండిల్ టు బండిల్.
ఓకే.
మీకు ఏంటంటే
డైలీ వేర్ శారీస్ చాలా స్మూత్ క్వాలిటీ.
చూడండి ఎలా ఉన్నాయి సార్,
సో హోల్సేలర్స్ ఎవరన్నా కూడా ఫాస్ట్గా అయితే షాప్ని అయితే విజిట్ చేయండి.
చాలా బాగుంటాయి. అండ్ ఇంకొక ఐటమ్ కూడా చూపించేసేద్దాం పనిలో పని. ఇదిగోండి, మన కస్టమర్ల కోసం ఈ ఎప్పుడు తెప్పిస్తానే ఉన్నా, ఎప్పుడు పోతూనే ఉంది ఐటమ్.
ఓకే.
డోలా మ్యాష్ మిల్ ఫ్యాన్సీ శారీస్.
ఓకే.
ఈ శారీస్ కూడా ట్రెండీ కలెక్షన్. ఈ శారీస్ కూడా మీకు కేవలం 300 లోపే మీకు సెట్టింగ్ ఐటమ్ నేను ఇస్తాను, లోపే.
300 లోపు.
ఇదిగోండి blouse, border jacquard border and sari ఓవరాల్గా శారీ చూడండి
okay. శారీ అద్దరిపోయిందన్న వీడియోలో.
చాలా బాగుంటాయి. ఇదిగోండి, ఇలాంటి ఆఫర్ స్టాకు చాలా ఉంటాయి. బేల్డ్ బేల్డ్ మనం అమ్ముకునే వాళ్ళ కోసం నేను ఇలాంటి సెట్టింగ్ చేసి ఇస్తాను.
ఓకే.
ఇదిగోండి, ఎప్పుడు ఎవర్ గ్రీన్. ఇవన్నీ పెన్ కలంకారీ శారీస్, ఈ డోలా శారీస్. ఇదిగోండి, లాస్ట్ టైం కూడా ఈ ఐటమ్స్ చాలామంది అడిగారు, వచ్చినవి వచ్చినట్టు అయిపోతూ ఉంటాయి నా దగ్గర.
ఓకే. సో హోల్సేలర్స్ ఒకసారి షాప్ విజిట్ అయితే చాలా కలెక్షన్, డిజైన్స్, క్వాలిటీస్ అన్నీ చూడొచ్చు.
చూడండి, పళ్ళు చూసారా ఎలా ఉంది.
చాలా బాగుందన్న.
మీకు ఇలాంటి శారీస్ షాప్కి విజిట్ చేస్తే హోల్సేలర్స్కి ఎక్కువ ఉంటాయి. చూడండి ఎలా ఉన్నాయి చూడండి, ఐటమ్స్ చూసి మీరే చెప్పాలి.
చాలా బాగుందన్న కలెక్షన్ అయితే.
ఐటమ్స్ కలెక్షన్ అనేది మీకు ఎలా ఉన్నాయో చూసేసి చెప్పేసేసేయచ్చు. ఇలాంటి కలెక్షన్ మళ్ళీ మళ్ళీ ఇంకా చాలా ఉంటాయి. మీకు ఇప్పుడు చూసే కొన్ని, ఇంకా రాబోయే టైంలో ఇంకా ఇలాంటి కలెక్షన్స్ ఇంకా చాలా చూపిస్తాను.
ఓకే. సో రాబోయేది మొత్తం కూడా ఫెస్టివల్ సీజన్.
ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఇదిగోండి, ఇలాంటి కలెక్షన్ అసలు ఇంకా పట్టు చీరలా ఉంటాయి.
బాబా అన్న శారీస్ ఒక్కోటి ఓపెన్ చేస్తే.
శారీ పట్టు చీరలా ఉంటాయి, మామూలు డైలీ వేర్ శారీలా ఉంటే పట్టు చీరలా ఉంటాయి. అలాంటి కలెక్షన్ నేను ఇస్తాను. ఓకేనా, మళ్ళీ కలుద్దాం.
ఓకే.